ఈలోపే చెంచలమ్మ కారు వేసుకుని అక్కడికి రావడంతో అందరూ అటు చూస్తూ ఉంటారు. అదిగో అమ్మగారు వచ్చారు అని చెప్పగా విజయమ్మ కూడా అటే చూస్తూ ఉంటుంది. చెంచలమ్మ, చెంచలమ్మ కోడలు ఇద్దరు కారులో నుంచి దిగగానే అందరూ చూస్తూ ఉంటారు. ఈరోజు తీర్పు ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి చూస్తుండగానే ధర్మయ్య, ధర్మయ్య భార్య తన కూతుర్ని చూసి సంతోషపడుతూ ఉంటారు. అలా విజయమ్మ, చెంచలమ్మ, ఇక సింధూర, ధర్మయ్య అలా చూపిస్తూ ఉంటారు. చెంచలమ్మ ఉండి, అమ్మ నువ్వు వెళ్ళి దేవునికి దండం పెట్టుకొని రాపో అని చెప్పగానే సరే అత్తమ్మ అని చెప్పేసి సింధూర వెళ్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ అక్కడికి వెళ్ళడంతో అందరూ నమస్కారం అమ్మ, నమస్కారం, దండాలు అని చెప్పేసి అందరు నమస్కారాలు పెడుతూ ఉంటారు. ధర్మయ్య, ధర్మయ్య భార్య చెంచలమ్మని చూడగానే నేలకు తలకాయ వేసుకొని నిలబడతారు. అలా అందరికీ దండాలు పెడుతూ ఉంటారు. ఇక ఇంతలోపే సింధూర కూడా అక్కడికి వస్తూ ఉంటుంది. విజయమ్మ, చెంచలమ్మ ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. అమ్మ వెళ్ళు, వెళ్ళి ఇక్కడ కూర్చో అని చెప్పేసి చెంచలమ్మ అయితే సింధూరాన్ని పైకి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి కూర్చో అమ్మ అని చెప్పేసి కూర్చోబెడుతుంది. అత్తమ్మ మీరు అని చెప్పేసి చెంచలమ్మ అంటూ ఉంటుంది. చెంచలమ్మని సింధూర అడుగుతూ ఉండగానే, లేదు ఈరోజు అభియోగం మోపబడింది నేను కాబట్టి నేను కిందే నిలబడాలి, నువ్వు కూర్చో, ధర్మంగా చెప్పు, ధర్మం అనిపించిందే చెప్పు, న్యాయంగా ఉండాలి నీ తీర్పు, ఇక్కడ ఊరి వారందరికీ తను చెప్పినట్టే ఉండాలి అని చెప్పేసి చెంచలమ్మ మంచి చెడులు కోడలికైతే చెప్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడ కూర్చోవాల్సిందే, ఈరోజు నీ మనసుకు నచ్చిన తీర్పు చెప్పు, అభియోగం నా మీదే కాబట్టి నేను వెళ్ళి అక్కడే నిలబడటం న్యాయం అని చెప్పేసి చెంచలమ్మ అంటూ ఉంటుంది. ఏంటో అసలు ఈరోజు ఇలా జరుగుతుంది అని ఊరు జనం అంతా గుసగుసలాడుతూ ఉంటుంది. విజయమ్మ మాత్రం పొగరుగా విజయమ్మ చెంచలమ్మ వైపు చూస్తూ ఉంటుంది. చెంచలమ్మ అక్కడ నిలబడగానే ఊరు వారందరూ ఏంటో అమ్మగారిని ఇక్కడ నిలబడాలి అనుకుంటూ నిలబెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, ఈ రోజు వస్తుందని మేము అందరం అనుకోలేదు అని చెప్పేసి అనగానే ఇక సింధూర తీర్పు మొదలుపెట్టు అనగానే సింధూర ఒక్కసారిగా ఇక చైర్ని ఇలా అనడంతో తనకు ధర్మం న్యాయం అనే సౌండ్ వినిపిస్తుంది. ఇక తనే చెంచలమ్మ ఎలా న్యాయం చెప్తుందో ఊహించుకుంటూ అలా అయితే అలా కూర్చొని మీ అభియోగం ఏంటో చెప్పండి అని ధర్మయ్య భార్యని అడుగుతూ ఉంటుంది. ఇక ధర్మయ్య భార్య మరి ఏ విధంగా చెప్తుంది, సింధూర న్యాయం ఎలా చెప్తుంది?